I P L twenty twenty five mega వేలంలో సన్‌రైజర్స్ హైదరాబాద్ దూకుడుగా వ్యవహరిస్తుంది. కావాల్సిన ఆటగాళ్లపై కోట్లు కురిపిస్తుంది. ఇప్పటికే team India star pacer Mohammed షమీతో పాటు పేస్ ఆల్రౌండర్ హర్షల్ పటేల్ను భారీ ధరకు కొనుగోలు చేసిన సన్ రైజర్స్ మరో టీమిండియా ప్లేయర్ను తీసుకుంది. స్టార్ వికెట్ కీపర్ ఇషాన్ కిషన్ను పదకొండు పాయింట్ రెండు ఐదు కోట్ల భారీ ధరకు సొంతం చేసుకుంది. గత సీజన్ వరకు Mumbai Indians ప్రాతినిధ్యం వహించిన Ishan Kishan ఇప్పటి వరకు నూట ఐదు మ్యాచ్లు ఆడి నూట ముప్పై ఐదు పాయింట్ ఎనిమిది ఏడు స్ట్రైక్ రేట్తో రెండు వేల ఆరు వందల నలభై నాలుగు పరుగులు చేశాడు. రిటెన్షన్ రూల్స్ నేపథ్యంలో ఇషాన్ కిషన్ను Mumbai Indians వేలంలోకి విడుదల చేసింది. దాంతో Ishan Kishan రెండు కోట్ల కనీస ధరతో వేలంలోకి వచ్చాడు. అతని కోసం Mumbai Indians, Delhi Capitals, Punjab Kings, K K R, Sunrisers పోటీ పడ్డాయి. ముందుగా ముంబై, ఢిల్లీ మధ్య పోటీ జరగ్గా పంజాబ్ కింగ్స్ మధ్యలో ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత సన్ రైజర్స్ కూడా బిడ్ వేయడంతో Ishan Kishan ధర పది కోట్ల మార్కు దాటింది. ఈ బిడ్డింగ్ చాలా నెమ్మదిగా సాగగా చివరకు సన్ రైజర్స్ పదకొండు పాయింట్ రెండు ఐదు కోట్లకు సొంతం చేసుకుంది. ఈ వేలం పాటలో మీడియం పేస్ బౌలర్ హర్షల్ పటేల్ను తీసుకుంది సన్ రైజర్స్ హైదరాబాద్. ఏకంగా ఎనిమిది కోట్ల రూపాయలను అతని కోసం ఖర్చు పెట్టింది. పంజాబ్ కింగ్స్ తో పోటీపడి మరి దక్కించుకుంది. తొలుత ఆరు పాయింట్ ఏడు ఐదు కోట్ల రూపాయలతో హర్షల్ను కొనుగోలు చేసింది SRH. ఆ తర్వాత రైట్ టు మ్యాచ్ కార్డును ప్రయోగించింది పంజాబ్ కింగ్స్. దీనితో అతని రేటును మరింత పెంచింది Kavya Maran. ఎనిమిది కోట్ల వరకు వెళ్ళింది ప్రైస్. ఆ అమౌంట్ వద్ద ఇక PBKS పోటీ పడలేకపోయింది. దీనితో హర్షల్ను సన్ రైజర్స్ హైదరాబాద్ సొంతం చేసుకోగలిగింది.